ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
పొగాకు రైతులు అధైర్యపడవద్దని, ధరలు పెంచి కొనుగోలు చేసే వరకు పోరుబాటలో ఉంటామని, ఈ ప్రభుత్వాన్ని నిద్ర లేపుదామని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి YS జగన్ రైతులకు భరోసా ఇచ్చారు. పోరుబాట కార్యక్రమంలో భాగంగా బుధవారం ఆయన ప్రకాశం జిల్లా పొదిలిలోని పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించారు. పంట ఉత్పత్తి, ధరలు, రైతుల పరిస్థితిపై తొలుత వేలం అధికారులతో మాట్లాడారు. వేలం అధికారి గిరిరాజ్ కుమార్ పొదిలి వేలం కేంద్రం పరిధిలోని వివరాలను YS జగన్ కు వివరించారు. నాలుగు వేల మూడు వందల తొంభై మంది రైతులు రెండు వేల ఆరు వందల ఒక్క బ్యారెళ్ల కింద పొగాకు సాగు చేస్తున్నారని, ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు హెక్టార్లో పొగాకు సాగు చేపట్టాల్సి ఉండగా పదకొండు వేల ముప్పై ఒక్క హెక్టార్లలో సాగు చేశారన్నారు. పదకొండు పాయింట్ పది మిలియన్ల కిలోల అమ్మకాలకు బోర్డు అనుమతి ఇవ్వగా పద్దెనిమిది మిలియన్ కిలోల పొగాకు ఉత్పత్తి జరిగిందని అంచనా వేస్తున్నామన్నారు. బ్రైటీ రకం కిలో రెండు వందల అరవై ఐదు రూపాయలు, మీడియం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, లో గ్రేడ్ నూట ఎనభై రూపాయలు సగటు ధరగా కొనుగోలు చేస్తున్నామన్నారు. బ్రెజిల్, జింబాబ్వే దేశాల్లోనూ ఇరవై ఐదు శాతం ఉత్పత్తి పెరిగింది. బయ్యర్లు లో గ్రేడ్ రకం పొగాకును కొనుగోలు చేసేందుకు ముందుకు రాకపోవడంతో రిజెక్షన్ బేళ్ల సంఖ్య అధికంగా ఉంది అని తెలిపారు. లో గ్రేడ్ పొగాకును కొనుగోలు చేయడం లేదు. దీంతో రైతుల వద్ద పొగాకు అధికంగా నిల్వ ఉండి సగటు ధర పూర్తిగా తగ్గిపోయింది. రిజెక్షన్ బేళ్ల సంఖ్య పెరిగింది. అప్పులకు వడ్డీలు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అంటూ రైతులు జగన్ దృష్టికి తీసుకువచ్చారు. రైతులు ధైర్యం వీడొద్దని, రైతుల పట్ల వ్యతిరేక విధానాలతో ఉన్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపేందుకు రైతులకు మేలు జరిగేలా మార్క్ ఫెడ్ ను రంగంలోకి దించేంత వరకు పోరుబాటతో రైతులకు అండగా ఉంటామని జగన్ భరోసా ఇచ్చారు. జగన్ పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వస్తున్నారని కూటమి ప్రభుత్వ పెద్దలు, పొగాకు బోర్డు అధికారులు రైతులను బలవంతంగా బయటకు పంపించారు. రైతులు లేకుండానే ఏకపక్షంగా ధర నిర్ణయించేశారు. జగన్ వస్తున్నారని బుధవారం తిరస్కరణ శాతాన్ని తగ్గించడం గమనార్హం.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
యుద్ధం కార్యకర్తలే కదం తొక్కేందుకే.